అది ఎంత యాక్టివ్గా ఉండే అసలు జల్దీ గుర్తుపట్టలేదు.
నా గొంతు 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 లేదు, నేను మీనాక్షి నాయుడు అనుకుంటానన్నా, ఎట్లా అనుకుంటాను?
గుర్తుపట్టలేదా? మరి ఎవరు అనుకుంటున్నారు?
నాకు గొంతు అప్పుడే గొంతు ఉన్నది కదా.
బాగుండే మా ఫుల్ యాక్టివ్ వీడు, ఈ ఏరియాలో ఫుల్ యాక్టివ్.
అట్లా సార్ అంగే అన్నారు.
జట్కా బండిలో ప్రచారం చేసింది కూడా
ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది సర్టిఫికేట్?
ఇప్పుడు 2-3 నెలలు అవుతుంది.
కొత్తదట్లో వస్తుంది
ఇది ఆన్లైన్ చేయించకి వస్తే చేపిస్తామని చెప్తున్నారు. క్యాష్ ఇన్కమ్ చేయించిన వాటి ఉంది.
అదే కాదు, ఇప్పుడు కొత్తవి రేపు మంగళవారం నుంచి ఇచ్చినారు డేట్లు. ఇప్పుడు వేరే నియోజకవర్గాల వాళ్ళు లీడర్లు నాకు ఫోన్ చేసినారు, మా వాళ్ళు వస్తారు చూడన్నారు ఆసుపత్రికి. ఇప్పుడు
ఇది అయిపోయింది, సదరం వచ్చింది, పింఛన్కి ఆన్లైన్ చేయాలి మనం.
వచ్చింది. ఇప్పుడు ఆ డేట్ ఇది యాక్సెప్ట్ చేస్తారు కదా, మరి పెట్టు మరి పాపం వీరప్ప
చేస్తాం. నేను మొత్తం క్యాష్ ఇన్కమ్ చేయించిన
ఈ ఏరియాలో వీడే పార్టీ అంటే పిచ్చోడు.
40%.
మరి 40% ఉంటుంది.
నాకంటే
అవును, ఏమి కాలేదు. గవర్నమెంట్ మాట్లాడి కాంపౌండ్ వాళ్ళు కట్టి అప్పుడు నాకు ఎమ్మెల్యే ఫండ్స్ అని డబ్బులు ఉండే, ఒక్కొక్క ఎమ్మెల్యేకి 25 లక్షలు ఉంటుండే. ఆడతలు వేయించి ముండ్ల కంపులు ఉండే. నేను ఉస్మాన్ భాయ్ వచ్చి ఇల్లు తిరిగి బోర్డు బొగ్గుతో వేసాం నంబర్లు గుడిసెండ్లకి, జ్ఞాపకం ఉందా?
ఆయన అవునన్నా, ఆయన ఉన్నప్పుడు 95.
మరి ఆ రోజు ఇక్కడ ఉన్న పక్కలో ఉన్న పెద్దోళ్ళందరూ అయినా కానీ మీకు వచ్చేటట్లా చేస్తాం. అప్పుడు చేద్దాం. ఇప్పుడు నేను ఎమ్మెల్యే సార్ కూడా చెప్తానమ్మా, ఆడ మేము పార్టీ పరంగా పోయినప్పుడు ఈ సమస్య ఉంది, దీన్ని నేను డిస్కస్ చేసి చేద్దామని చెప్దాం. పేదవాళ్ళకి సార్ చెప్పాడు చంద్రబాబు నాయుడు సారు, పట్టణంలో 2 సెంట్లు, పల్లెటూరులో 3 సెంట్లు ఇద్దాం, ఇచ్చి కూడా ఇండ్లు కూడా ఇద్దామని చెప్పారు. అంటే పట్టాలు ముందు ఇస్తారు, ఇండ్లు తర్వాత ఇస్తాం, ప్రయత్నం చేస్తాం. మంచిది.
ఇది వైర్లు ఎక్కువ తక్కువ ఉంది, అతనే చేసింది.
పురుషోత్తం చేయండి ఊరికనే. సమస్య పురుషోత్తం ఏం లేదు. ఇప్పుడు మేము నారాయణ గుంటలోనే ఉన్నాము. ఇదే ఇది కళ్యాణ మంటపం ఎదురుగా డైరెక్ట్ లక్ష్మమ్మ గుడి ఉంది కదా ఆడ.
మైక్ అండి, మైక్
అలా ఏముంది, మేము మన డిపార్ట్మెంట్ పోల్స్ నాటినారు.
నాటినారు, కండక్టర్ వేసలేరు, చాలా రోజులు అయిందట. ఒకసారి చూడ నాగభూషణం అంట ఇప్పుడు. ఇప్పుడు ఇదేమ
పడినాయి ఇచ్చినారు, అది ఏమి ఏం చెప్పడం లేదు వాళ్ళు.
టిడ్కో ఇల్లు ఇచ్చారా మీకు?
ఇచ్చినారు సార్.
మళ్ళా మున్సిపాలిటీలో అప్లై చేసుకో టిడ్కో ఇల్లుకి.
ఏమంట సార్?
అన్నా ఓనా మళ్ళనా టిడ్కో ఇల్లు అప్లై చేశారంటే చూడు.
ఏమంట? టిడ్కో
ఇచ్చినారమ్మా?
అది ఫస్ట్ వాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చినారు కదా సార్, అది ఏం చెప్పలేదు. వాళ్ళు ఏమన్నారంటే మీరే డబ్బులు పెట్టి మీరే కట్టించుకోవాలని చెప్పినారు.
500 ఇచ్చావా?
అది కాదు,
డీడీ ఎంత కట్టినారమ్మా మీరు? 2000.
మేమేం డబ్బులు ఏం కట్టలేదు,
టిడ్కోలో అప్లై చేశారా?
అదే 500
చేసినాం.
ఒకసారి మీరు అప్లై చేసింది ఏమైనా రిసిప్ట్ కానీ అప్లికేషన్ కానీ ఉంటే ఇవ్వండి అమ్మా.
మళ్ళీ అమ్మా ఇయ్యమ్మా.
500 అప్పుడు 500 మరి అవి అది చేయాలమ్మా.
లేదు సార్, అది చేయలేదు మేము.
అదే 500 అయితే
అమ్మా ఇంట్లో ఎవరికైనా తల్లికి వందనం వచ్చిందా?
అదే మరి అది చేయాలని చెప్తున్నారు.
రాలేదు సార్,
పిల్లలు లేరు,
పిల్లలు లేరా? పెన్షన్ ఎవరు లేరా?
పెన్షన్ లేదు సార్.
ఇంట్లో ఎవరు లేరేం కదా?
మీరిద్దరే
ఎవరు లేదు, నేను ఒకటే సార్. అదే అందరికి అడిగినాను, రాస్తానమ్మా అని చెప్పినాడు. మళ్ళీ ఎందుకు అడిగినాను,
ఈమెకి హెల్త్
అంటే
లేదు సార్.
పెన్షన్ రాదు,
ఒంటరి మహిళ కింద రాయాల్సి వస్తుంది.
ఇంకా ఒంటరి మహిళ ఇంకా రాలేదు.
ఇంకా రాలేదమ్మా ఆప్షన్, అది వస్తే రాస్తారు. ఆ టిడ్కో ఇల్లు ఏమైనా మీరు అప్లై చేసినట్లు రిసిప్ట్ ఉంటే మళ్ళీ నాకు ఇవ్వండి.
సార్.
అది ఎంక్వైరీ చేసి తన స్టేటస్ ఏమో ఎక్కడుంది, మీరు శాంక్షన్ లిస్ట్ లో ఉందా లేదా కనుక్కొని చెప్తారు. ఏమ్మా ఉంటామ్మా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్లుందమ్మా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు చెప్పిందే గట్టిగా. రానా
ఏమ్మా అమ్మా
అట్లా కాదమ్మా, నీకు పెన్షన్ ఎంత వస్తది?
4000 వస్తుంది. 4000 పింఛను వస్తుంది.
పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
4000 వస్తుంది.
4000 వస్తుంది. దీనికి
4000, దీనికి 2000, మాకు 2000.
2000 రెంట్ కడుతుందంట, 2000 ఆమె
మాడిగిల్లు
బాడిగలు బాడిగ ఇలా పని పోతున్నా, ఇంట్లో పని పోయి చేసుకుంటుంది.
బాడిగిల్లు అంట.
మాకు 2000 ఏమి లేదు.
వేరే ఆధారం ఏమి లేదంట, పెన్షన్ తోనే బతుకుతుంది.
పింఛను ఒకటి.
అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఎంత ఇచ్చారమ్మా?
నాకేమీ లేదు, ఇప్పుడే ఏం లేదు.
అప్పుడు పెన్షన్
మొన్న మొన్న ఉంటే పింఛను వచ్చింది.
మొన్న చేసింది కొత్త పెన్షన్, చిన్న పెన్షన్ ఇది.
అంటే పట్టించారు.
నీకు ఇల్లు కానీ ఇప్పించి ఏర్పాటు చేస్తాం సార్ చెప్పి, చంద్రబాబు సార్కి చెప్పి ఇల్లు కానీ ఇప్పించి ఏర్పాటు చేస్తాం. ఏమ్మా గ్యాస్ వస్తుందా?
గ్యాస్ కూడా రాలే, ఇంకా అందరికి వచ్చి నాకు రాలేదు.
ఏం
ఎందుకు రాలేదు?
ఏమో
అప్లై చేయలేదు.
గ్యాస్
ఇంకా రాలేదు నాకు.
ఎన్ని రోజులు అయింది బాడికి వచ్చి నువ్వు?
బాడికి వచ్చి గిట్లకి వచ్చి 5 నెలలు అవుతుంది.
5 నెలలు. ఇంతకు ముందు వేరే చోట
అంబేద్కర్
ఎక్కడమ్మా, ఎక్కడి నుంచి నువ్వు వచ్చింది?
అంబేద్కర్
అంబేద్కర్ నగర్లో
ఆడొస్తుంది లేదా గ్యాస్ నీకు?
లేదు సార్, అడుగు రాలేదు.
గ్యాస్ ఉందా అసలు మీకు?
చిన్న గ్యాస్
అన్న
చిన్న గ్యాస్ ఉందా?
చిన్న గ్యాస్ కాదు నీకు, గవర్నమెంట్ గ్యాస్
పెద్దది.
పెద్దది మామూలుగా
వస్తుందా? లేకపోతే ఏం చేయాలి? భారత్ గ్యాస్ కానీ ఇండియన్ గ్యాస్ కానీ
ఆ పిల్లలు
పిల్లలు ఎవరు లేరు,
తల్లిదండ్రులు ఏం రాలేదు కదా.
అప్లై చేసినాను.
కాదు కాదు, నీకు పిల్లలు ఏం లేరు కదా.
గ్యాస్
26వ వార్డులో జరిగిన కార్యక్రమంలో సుపరిపాలన ప్రోగ్రాంకి విచ్చేసిన ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారు, కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప అన్న గారు, కృష్ణమ్మక్క గారు, ఉమాపతి అన్న గారు, రామస్వామి అన్న, సలీము, మిగతా పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు సుపరిపాలన దీంట్లో భాగంగా వార్డు నందు సమస్యలు ఇవన్నీ తెలుసుకొని దాని పరిష్కారం మార్గం కూడా ఇక్కడ ఉండే సచివాలయం సిబ్బంది వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చి దాని ప్రకారము ఈ సాల్వ్ చేసేకి ఇది చేస్తున్నారు. తల్లికి వందనము, పెన్షన్లు వగేరా మిగతావన్నీ తెలుసుకొని, లీడర్లు అందరూ తెలుసుకొని దానికి ఇది సానుకూలంగా స్పందించినారు ప్రజలు. ఈ అవకాశం ఇచ్చిన దీనికి ధన్యవాదాలు. మల్లికార్జున, ఈ వార్డు ఇన్ఛార్జ్, కురువ సంఘం జిల్లా అధ్యక్షుడు.
20వ వార్డు, 26వ వార్డు నారాయణగుంట సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మేమందరం ఇన్ఛార్జితో పాటు కురువ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా మా మల్లి అన్నగారి ఆధ్వర్యంలోన ఈ వార్డు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్కరు కూడా మా ఈ వార్డులో ఉండే నాయకులు అందరికీ సుపరిచితంగా ఉండి వాళ్ళ సమస్యల పైన కూడా ఎప్పటికప్పుడు మల్లన్న ఆధ్వర్యంలోన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేస్తున్న చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆదోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వార్డులోన కూడా చాలా సమస్యలు మా అందరి దృష్టి, నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. తప్పని పరిస్థితుల్లోన మేము 100% మేము వాటిని సరిదిద్దే విధంగా అంటే అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకునే విధంగా మేము చూసుకుంటాం. అదేవిధంగా వాళ్లకు పెన్షన్ పథకాలు అందుతున్నాయా లేదా, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మా తెలుగుదేశం అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఉంది అని అడిగితే అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఒక ఇంటికి వెళ్ళాం, ఒక అమ్మ ఒంటరిగా ఉంటది. మొన్ననే 5 నెలల క్రితం ఇక్కడ బాడుక్కు వచ్చిందంట. ఆమె చెప్తుంది, నాకు పెన్షన్ 4000 తీసుకుంటున్నాను, బట్ ఆ 4000తో 2000 అద్దె కట్టి ఇంకో 2000 నేను జీవన విధానం కొనసాగించే విధంగా ఉంటుంది అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక కుటుంబాన్ని పెన్షన్ తో బతుకుతుంది అంటే ఆమెకు 4000 ఇవ్వడం అనేది ఒకే ఒక సైన్ తోన చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు అందివ్వడం జరిగింది. అంతకుముందు గవర్నమెంట్ లో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోన 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల కాలం తీసుకుంటే, అంటే ప్రతి సంవత్సరం 250, 250, 250 పెంచుకుంటూ పోతే, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక 1000 రూపాయలు పెంచడానికి కేవలం ఒక్క సైన్ తోనే ఆయన 1000 రూపాయలు పెంచిన ఘనత మా ఎన్డీఏ కూటమిది అని చెప్పి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజు ఏ ఇంటికి వెళ్ళినా సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఒక ఇంటి సమస్య అనేది చాలా తీవ్రమైన సమస్య. కానీ అది కూడా తొందరలోనే అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ ఎమ్మెల్యే గారు అందరూ కూడా కూర్చొని అది కూడా తొందరలోనే సాల్వ్ చేస్తామని. ఇట్లాంటి కార్యకర్తలు ప్రతి వార్డులోనే ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా ఇక్కడ 100% బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.